అస్సలాము అలైకుం, నమస్తే అందరికీ. ఈరోజు కువైట్ ఆంధ్ర తెలుగు న్యూస్కి స్వాగతం. నా పేరు షేక్ బాషా. ఈరోజు కువైట్ ముఖ్యాంశాలు. కువైట్లోని కెబ్ ప్రాంతంలో అర్తాల్ రోడ్డుపై ఘోర ప్రమాదం, ఒకరు మృతి. అర్తాల్ రోడ్డుపై నిన్న సాయంత్రం రెండు వాహనాలు ఢీకొన్న ప్రమాద స్థలానికి అగ్నిమాపక దళం చేరుకుంది. ఈ ఘోర ప్రమాదంలో ఒకరు మృతి చెందినట్లు ధృవీకరించబడింది. అలాగే అగ్నిమాపక సిబ్బంది తక్షణమే సంఘటనా స్థలానికి భద్రత కల్పించి అనంతరం తదుపరి చర్యల కోసం సంబంధిత అధికారులకు ఆ ప్రదేశాన్ని అప్పగించడం జరిగింది. కువైట్లో ప్రవాసులను ఫోన్ కాల్ ద్వారా ఓటీపీలు అడుగుతూ, బ్యాంకింగ్ సంబంధించిన సమాచారం అడుగుతూ మోసం చేస్తున్న వారి సంఖ్య పెరుగుతుంది. ఈ కోవలోనే కువైట్లో పోలీసు వేషం వేసుకుని ప్రవాసులను ఫోన్ ద్వారా బెదిరిస్తున్న ఒక ఆసియా వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. తాను పోలీసు అధికారి అని చెప్పేసి పరిచయం చేసుకుని ప్రవాసుల బ్యాంకింగ్ వివరాలు పొందడం ద్వారా డబ్బు దోచుకోవడమే అతని పద్ధతి. అయితే అతని తప్పుడు అరబిక్ భాష వాడుకపై అనుమానం వచ్చిన ఒక వ్యక్తి ఫిర్యాదు చేయడంతో ఇతను పట్టుబడ్డాడు. ఈ సందర్భంగా కువైట్ అంతర్గత మంత్రిత్వ శాఖ వీడియో కాల్స్ ద్వారా మంత్రిత్వ శాఖ ఎవరితోనూ సంప్రదించదని, అలాగే పౌరులు లేదా ప్రవాసుల వద్ద నుండి ఎప్పుడూ బ్యాంకింగ్ వివరాలు లేదా వ్యక్తిగత సమాచారం అడగదని చెప్పేసి స్పష్టం చేసింది. ఫోన్ కాల్స్ లేదా టెక్స్ట్ సందేశాల ద్వారా, టెక్స్ట్ మెసేజ్ల ద్వారా ఎటువంటి అధికారిక సంస్థల బ్యాంక్ అకౌంట్ వివరాలు లేదా ఓటీపీలు, కోడ్లు అడగవని కూడా మంత్రిత్వ శాఖ తెలిపింది. సెక్యూరిటీ అధికారుల పేరుతో టెలికమ్యూనికేషన్ సిబ్బందిగా నటిస్తూ వీడియో కాల్స్ ద్వారా మరియు కాల్స్ మరియు టెక్స్ట్ సందేశాల ద్వారా జరుగుతున్న మోసాలపై అనేక ఫిర్యాదులు వస్తున్నాయని చెప్పేసి అధికారులు వెల్లడించారు. అంతేకాకుండా ప్రముఖ వాణిజ్య సంస్థల పేరుతో తప్పుడు ఆఫర్లు ఇచ్చే మోసాలు కూడా మంత్రిత్వ శాఖ దృష్టికి వచ్చాయని తెలిపారు. నెంబర్లు కానీ, బ్యాంకులు పంపే ఓటీపీ కోడ్, బ్యాంకింగ్ లేదా వ్యక్తిగత సమాచారాన్ని అధికారిక సంస్థలకు, అనధికారిక సంస్థలకు పంచుకోవద్దని చెప్పి, అలా చేస్తే ఆర్థిక నష్టం తప్పదని చెప్పేసి మంత్రిత్వ శాఖ హెచ్చరించింది. ఇలాంటి మోసాలకు ఎవరు బలి కాకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మంత్రిత్వ శాఖ ప్రజలకు సూచించింది. అలాగే ఫర్వానియా గవర్నరేట్లోని అల్రాయ్ ప్రాంతంలో భద్రతా తనిఖీలు నిర్వహించారు. ఇందులో 207 మందిని అరెస్ట్ చేశారు. కువైట్ క్రిమినల్ సెక్యూరిటీ సెక్టర్ ఆధ్వర్యంలో అల్రాయ్ ప్రాంతంలో నిర్వహించిన ఈ భారీ తనిఖీలలో వివిధ దేశాలకు చెందిన మొత్తం 207 మందిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన వారిలో 11 మందిపై ఇప్పటికే అరెస్ట్ వారెంట్ ఉన్నట్లు గుర్తించడం జరిగింది. సీనియర్ అధికారులు పర్యవేక్షించిన ఈ ప్రత్యేక ఆపరేషన్లో అగ్నిమాపక శాఖ, అలాగే వాణిజ్య మంత్రిత్వ శాఖ మరియు Public Authority of Man Power వంటి ప్రభుత్వ విభాగాల సహకారం కూడా తీసుకున్నారు. ఈ తనిఖీల్లో వెల్లడైన ఉల్లంఘనల వివరాలు: 49 ఫైర్ సేఫ్టీ, 59 వాణిజ్యపరమైన ఉల్లంఘనలు, 22 వృత్తిపరమైన హెచ్చరికలు, 6 కార్మిక ఉల్లంఘనలు, ఒక దుకాణం మూసివేత, ఒక లైసెన్స్ లేని కార్మికుడు. ఈ దేశంలో అన్ని చోట్ల కూడా ఇటువంటి తనిఖీలు ముమ్మరంగా కొనసాగుతుందని చెప్పి అధికారులు స్పష్టం చేశారు. అలాగే ఈ కొద్ది రోజులకు వచ్చేసి సోషల్ మీడియాలో ఫ్యామిలీ వీసాలకు సంబంధించి కొన్ని మార్పులు వస్తున్నట్టు అసత్య ప్రచారం జరుగుతున్నాయని చెప్పేసి, కుటుంబ వీసా నిబంధనలు మార్పులు వస్తున్న వార్తలు అసత్యం అని చెప్పేసి కువైట్ అంతర్గత మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. కువైట్లో వీసా ఆర్టికల్ 22కు సంబంధించి ఎలాంటి కొత్త నిర్ణయం లేదా సర్క్యులర్ జారీ చేయలేదని, మీడియా మరియు సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్న సమాచారం మొత్తం తప్పు అని, వాస్తవానికి ఎటువంటి మార్పు జరగలేదని చెప్పేసి మంత్రిత్వ శాఖ వివరించింది. అంతర్గత మంత్రిత్వ శాఖ తీసుకునే ప్రతి నిర్ణయం లేదా ప్రకటన అధికార ఛానల్ ద్వారానే ప్రకటించబడుతుందని చెప్పేసి అధికారులు మరోసారి స్పష్టం చేశారు. అంతేనండి ఈ రోజు వార్తలు. ప్రతిరోజు ఇలాగే మీకు ముఖ్యమైన సమాచారం అందించడానికి ప్రయత్నిస్తాం. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి మా సమాచారం వచ్చేసి మేము అందించే ముఖ్యాంశాలు, ముఖ్య సమాచారం వచ్చేసి అందాలని చెప్పేసి మా ఆశ. కాబట్టి దీనికి మీ అందరూ సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటూ thank you.